Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
salaar సినిమా విడుదల సందర్భంగా కాణిపాకం సినిమా థియేటర్ వద్ద సందడితో ప్రభాస్ అభిమానులు. పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం కాణిపాకం సినిమా థియేటర్లో young rebel star Salaar cinema release సందర్భంగా అభిమానులు సందడి చేశారు. ఈ సందర్భంగా ప్రభాస్ అభిమాన సంఘం కాకిపాకం అధ్యక్షులు హరి యాదవ్ మాట్లాడుతూ salaar సినిమా రిలీజ్ కాణిపాకంలో విడుదల కావడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ సినిమా అద్భుతంగా తీశారని, అభిమానులకు ప్రజలకు నచ్చిందని, అన్ని రికార్డులను బద్దలు కొడుతుందని తన సంతోషాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో వసంత్, ప్రవీణ్, భారత్ యాదవ్, పట్నం దాము, నితిన్, సునీల్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభాస్ జై ప్రభాస్, జై ప్రభాస్, జై రెబల్ స్టార్, జై జై రెబల్ స్టార్. ఈ రోజు కాణిపాకంలో salaar సినిమా గ్రాండ్ గా రిలీజ్ అయింది. ప్రతి సీను ప్రతి సీను ఫ్యాన్స్ కి అట్లే ఎక్కి ఎక్కపరుచుకుంటాయి. సినిమా సినిమా విడుదల సందర్భంగా అభిమానులందరూ కష్టపడి మూడు రోజులుగా ప్రభాస్ గారి సినిమా కోసం కష్టపడ్డారు. salaar సినిమా కోసం ప్రతి ఒక్క అభిమాని బ్యానర్లు కట్టారు. కాబట్టి మన వాళ్ళ కాణిపాకం థియేటర్ లో ఈ రోజు ఘనంగా ఈ చిత్రం విడుదలైంది. ప్రతి ఒక్క అభిమాని కాలర్ ఎగరేసుకునే మాదిరిగా జై ప్రభాస్, జై ప్రభాస్, జై ప్రభాస్. ఇదే విధంగా ప్ర- ప్రభాస్ అభిమానులందరూ ప్రతి చోట ఘనంగా ఈ సినిమా గురించి ఈ చిత్రం విడుదల సందర్భంగా ఆ, ప్రతి ఒక్కరు ఈ పండుగలాగా చేసుకుంటున్నారు. ప్రశాంత్ నీల్ గారికి మళ్ళీ ప్రతి ఒక్కరికి ఈ సినిమాని ఇంత ఘనంగా చేసిన అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై ప్రభాస్, జై ప్రభాస్, జై ప్రభాస్. ఈరా, ఈరా.